దేశంలో కని విని ఎరగని స్థాయిలో వన్ బిలియన్కి పైగా ఎఫ్డిఐ ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ తెచ్చేశాము, సాధించేశాము అనే ప్రచారం Telugu media, national media, international మీడియాలో హోరెత్తిపోతూ ఉంది. ఇంకో పక్కన ఆ ప్రచారానికి కౌంటర్గా తమ వెర్షన్ వినిపించుకోవాల్సిన వైసీపీలో మాత్రం గుడివాడ అమర్నాథ్ ప్రకటన రిలీజ్ అయింది. ఇంత ఇంబ్యాలెన్స్ ఎందుకుంది? నేషనల్ ఇంటర్నేషనల్ మీడియా ప్రచారాన్ని గుడివాడ అమర్నాథ్ ప్రకటన కౌంటర్ చేయగలదా? టీడీపీ వర్సెస్ వైసీపీ యుద్ధంలో ప్రచారం అనే డిపార్ట్మెంట్ని చూస్తే గనక ఎవరి బలాబలాలు ఎలా ఉన్నాయి అని చెప్పడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. మంది మార్బలాన్ని భారీ స్థాయిలో మోహరించి ఊరు వాడ హోరెత్తించే స్థాయిలో చంద్రబాబు సరంజామా సిద్ధం చేసి పెట్టుకుంటే గుడివాడ అమర్నాథ్ ప్రకటనలతో వైసీపీ కాలం నెట్టుకొచ్చే స్థితిలో ఉంది. సోషల్ మీడియాలో కాస్త చిటపట్లు ఉంటాయి. అసలు ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకుంది? ఎదురు దెబ్బలు తగలడం వైసీపీకి ఇదేం మొదటిసారి కాదు కదా. విశాఖ డేటా సెంటర్తో అయిపోలా, ప్రధాని కర్నూలు టూర్లో ఓర్వకల్ నోడ్ విషయంలో కూడా టీడీపీ ప్రభుత్వం చేస్తున్న ప్రచారాన్ని వైసీపీ ఏమాత్రం కౌంటర్ చేసుకొని దాంట్లో మా కాంట్రిబ్యూషన్ ఇది అని చెప్పుకునే స్థితిలో కనీసం లేదు. ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని ఆనుపానులన్నీ ఆధారాలతో సహా తిరగదోడితే ఒక్కడు కనపడతాడు వెనక, ఈ ఫెయిల్యూర్స్ వెనక. అసలు ఇలాంటి లూప్ హోల్స్ వైసీపీని ఎంతలా దెబ్బతీస్తున్నాయి అనేది తెలిస్తే గనక ఏపీ రాజకీయాల్లో అసలు ప్రచారం విషయంలో ఇంత గ్యాప్ ఎందుకుంటుంది అనేది మనకు అర్థమవుతుంది. ఇది జస్ట్ పొలిటికల్ స్ట్రాటజీని డీకోడ్ చేసే ప్రయత్నం మాత్రమే. యాజ్ ఏ నేరేటివ్ డిజైనర్ నేను ఈ మాట చెప్తున్నా. ఏం చేశావు అనే దానికన్నా ఏం చెప్పావు అనేది ప్రియారిటీ అయిపోయిన సీజన్ ఇది. మరీ ముఖ్యంగా రాజకీయాలు అయితే గనక ఏకంత పనిచేసి తోకంత ప్రచారం చేసుకుంటున్న ఉదాహరణలు రోజు మనకి కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. మరి గూగుల్ లాంటి డేటా సెంటర్ వచ్చేసింది అని ఏపీకి ప్రకటించినప్పుడు ఇంకెంత ప్రచారం జరుగుతుంది చూస్తూ ఉన్నాం కదా. నిజానికి ఇది అదానీ కాంబినేషన్లో గూగుల్ ఏర్పాటు చేస్తున్న డేటా సెంటర్ అని, అదానీ డేటా సెంటర్కి రెండు వేల ఇరవై మూడులోనే శంకుస్థాపన జరిగింది అని, దీని వెనక ఇదిగో ఇంత కృషి జరిగింది అని కానీ వైసీపీ చెప్పుకోవాల్సిన పరిస్థితిలో ఉండి కూడా కుయ్ కుటుక్కుమనే పరిస్థితి లేదు. మీడియా అంతా, నేషనల్ మీడియా, రీజనల్ మీడియా అంతా హోరెత్తిపోతూ హెయిల్ the king అన్నట్టుగా అసలు గూగుల్ తెచ్చేశారు, రూపురేఖలు మారిపోయాయి అనే ప్రచారాన్ని ఓ పక్కన చేస్తూ ఉంటే గుడివాడ అమర్నాథ్ ప్రకటన కౌంటర్గా రిలీజ్ అయింది.
డేటా సెంటర్తో పాటు వాళ్ళ తాలూకా ఒక డెవలప్మెంట్ సెంటర్ కూడా పెట్టమనండి విశాఖపట్నంలో. కమిట్ చేయండి వాళ్ళని. ఒక ఇరవై వేల మందితోనో పదివేల మందితోనో ఒక డెవలప్మెంట్ సెంటర్ కూడా విశాఖపట్నంలో పెట్టమనండి.
సాధ్యమేనా బ్యాలెన్స్ కౌంటర్ చేయగలుగుతారా? ఆ అధికారంలో లేదు కదా అందుకని ఇలా జరిగింది అని చెప్పేసి అంటే no, that is not the answer. Y C P ఏమీ కొత్త పార్టీ కాదు, చిన్నా చితకా పార్టీ అంతకంటే కాదు. యాభై శాతానికి పైగా ఒక పెద్ద రాష్ట్రంలో ఓట్లు సాధించిన అతి కొద్ది పార్టీల్లో వైసీపీ ఒకటి దేశ చరిత్రలో. ఒకసారి అధికారాన్ని రుచి చూసిన తర్వాత, ఇంత మాస్ బేస్ ఉన్న తర్వాత సరంజామాను మాత్రం ఎందుకు సిద్ధం చేసుకోలేకపోయింది?
ఇదే వైసీపీ మేజర్ ఫెయిల్యూర్ కదా. జగన్ ధోరణి ముందు నుంచి ఒకటే రకంగా ఉంటుంది. ఒక టాస్క్ ఎవరికైనా అప్పచెప్పారంటే ఇక మంచి చెడ్డలతో సంబంధం లేదు, ఇక వాడు చూసుకోవాల్సిందే, వాడు ముంచినా తెలిసినా వాడిదే బాధ్యత అన్నట్టుగా ఉంటుందంతా. మీడియా, పబ్లిసిటీ, లైజనింగ్, ఢిల్లీ స్థాయి రిలేషన్స్ ఇలాంటి కీలక అంశాలన్నింటినీ గుదిగుచ్చి మూటగట్టి ఒకటి చేతిలో పెట్టటము, అలా ఆ బాధ్యతలను గంప గుత్తగా హోల్డ్ చేసిన వ్యక్తి వైసీపీకి ఎంత నష్టం చేయాలో అంతా చేసిన ఫలితం ఇప్పటికీ కళ్ళ ముందు కనిపిస్తుంది. ఎలా కనిపిస్తుంది? జాతీయ స్థాయిలో వైసీపీ మిత్రపక్షాలేవి అంటే ఒక రెండు మూడు పార్టీలు చెప్పండి, బీఆర్ఎస్ తప్పించి నేరుగా క్లెయిమ్ చేయగలిగినవి. బీజేపీతో అసోసియేషను, మోడీ సాఫ్ట్ కార్నర్ ఇవి కాదు, నేరుగా లేదు. వైసీపీకి సపోర్ట్ చేసే నేషనల్ మీడియా ఏముంది అంటే ఇదిగో ఈ మీడియా, ఈ వింగ్ ముందు నుంచి వైసీపీకి సపోర్ట్గా ఉంది అని క్లెయిమ్ చేయండి చూద్దాం, కనపడదు. అలాగే ఏదైనా ఒక పాత్ బ్రేకింగ్ డెసిషన్ తీసుకున్నప్పుడు ఆర్బీకే లాంటివో సచివాలయాలు లాంటివో రాష్ట్ర వ్యాప్తంగా within the span of three four ఇయర్స్లో కట్టేసి ఒక ఫినామినల్ డెవలప్మెంట్ చూపించినప్పుడు ఇంటర్నేషనల్ మీడియాలో కానీ నేషనల్ మీడియాలో కానీ పర్ఫెక్ట్ ప్రొజెక్షన్తో వచ్చిన కథనాలు ఏమైనా ఉంటే చూపించండి. అంటే మీడియా పరంగా చూసినా రాజకీయ సంబంధాల పరంగా చూసినా అన్నిటికీ మించి పర్సెప్షన్ మేకింగ్ అంటారే, అంటే ఒపీనియన్ మేకింగ్, ఇదిగో ఇలా జరుగుతోంది అని చూపించే పనులు కానీ ఏర్పాట్లు కానీ వైసీపీ చేసుకోలేకపోయింది. That even after పదవిలో ఉన్న తర్వాత కూడా. ఇది విధానపరమైన ఫెయిల్యూర్. ఈ ఫెయిల్యూర్ వల్లే ఇప్పటికీ వైసీపీ ఎదురు దెబ్బలు తింటూనే ఉంది. ఎదురు దెబ్బలు అంటే ఎదురు దెబ్బలు కూడా కాదు, సమ్మెట దెబ్బలు, లగాయించి కొడుతున్న సమ్మెట దెబ్బలు పడుతూనే ఉన్నాయి. వైసీపీ అంటే బూతులు తిట్టేసే పార్టీ, వైసీపీ అంటే అసలు ఆర్థిక విధ్వంసం చేసిన పార్టీ లాంటి ముద్రని ప్రత్యర్థులు వేస్తున్న రోజుల్లో కూడా తిప్పికొట్టి తిరక్కొట్టి ఇదిగో మేం చేసిన పనులు ఇవి, మా ట్రాక్ రికార్డ్ అని సాధికారికంగా ఎఫెక్టివ్గా చెప్పుకోలేని పరిస్థితి అధికారంలో ఉన్నప్పుడు ఉంది. ఇప్పటికీ అదే సిచ్యువేషన్ కంటిన్యూ అవుతుంది. పవర్లో ఉన్నప్పుడే చేసుకోలేకపోతే విపక్షంగా ఇంకేం చేసుకోగలుగుతారు? ఇక రీజనల్ స్థాయిలో అయితే ఇంబ్యాలెన్స్ సరే సరే. అధికారంలో ఉన్నప్పుడు ఒకటి రెండు ఛానల్స్ సపోర్ట్ చేస్తే ఇప్పుడు అవి కూడా పిన్ డ్రాప్ సైలెన్స్ అన్నట్టు ఉండిపోతే వైసీపీ తరఫున ఓన్లీ సాక్షి మాట్లాడాలి, లేదంటే కనుక ప్రెస్ నోట్లు రిలీజ్ చేసుకోవాలి, అది కాదంటే కనుక సోషల్ మీడియాలో కౌంటర్లు చేసుకోవాలి. మరి ఇలాంటి అటెంప్ట్స్తో టీడీపీ ప్రచారాన్ని, చంద్రబాబు పబ్లిసిటీ వ్యూహాన్ని, అది కూడా మామూలు పబ్లిసిటీ వ్యూహం కాదు, ఎక్స్ట్రా వెగాన్సా అంటారే, అంటే లైఫ్ సైజ్ భారీ స్థాయిలో ఉంటుంది. You can't even imagine the scale of that activity. అంత యాక్టివిటీని తట్టుకోవడం సాధ్యమా? ఇదే అసలు basic element in A P politics. Imbalance రావడానికి ఇదే కారణం. మీడియా బలము, పబ్లిసిటీ ఒక పక్కనుంటే కౌంటర్ చేయలేని పరిస్థితి వైసీపీ వైపు ఉంది. అలా చేయలేకపోవడానికి కారణం ఏంటి అంటే ఒక వ్యక్తిని నమ్మి ఆ వ్యక్తి చేతిలో ఈ బాధ్యతలన్నీ జగన్ పెడితే తీరని నష్టాన్ని వైసీపీ ఇప్పుడు అనుభవిస్తూ ఉంది. తీరా ఆ నాయకుడు ఇప్పుడు పార్టీలో లేడు. ఇది కదా సినారియో. మరి దీనికి పరిష్కారం ఏంటి? చాలా మంది మాట్లాడుతుంటారు, ఆ ఇంకా చాలా టైం ఉంది, రాజకీయంగా అనుభవం వచ్చింది కదా, ఇప్పుడు తెలుసుకుంటాడు జగన్ అని సమర్థించే వాళ్ళు చెప్తూ ఉంటారు. గ్రీస్లో ఒక సామెత ఉండేది, వరుస యుద్ధాలు ఎలా గెలుస్తున్నారు ఇంత తక్కువ సైన్యంతో కూడా అని అడిగితే నగర రాజ్యాల రాజులు ఒకటే చెప్పేవాళ్ళు, ఫీడ్ your men అని. అంటే నీ వైపున్న వాళ్ళని సరిగ్గా చూసుకో, నీ వైపున్న వాళ్ళని బలపరచు. బలపరిచామనుకో నువ్వు బలహీనపడినప్పుడు వాళ్ళే నీ వైపున యుద్ధం చేస్తారు. అంటే ఓన్లీ ఇండివిజువల్స్ అని కాదు, వ్యవస్థల్ని ఏర్పాటు చేసుకోవటం, ఆల్రెడీ ఏర్పాటైన వ్యవస్థల్లో నువ్వు సయోధ్యగా ఎవరితో ఉండగలుగుతావు అనేది గుర్తుపట్టి వాళ్ళతో సంబంధాలు నెరపడము, అన్నిటికీ మించి జాతీయ స్థాయిలో ఒక నెట్వర్క్ని మెయింటైన్ చేసుకోవటం లాంటివన్నీ పర్సెప్షన్ మేకింగ్లో నీ కోసం మాట్లాడే సిస్టమ్స్ని బిల్డ్ చేసుకోవటంలో వెరీ క్రూషియల్ రోల్ పోషిస్తాయి. అలాంటి ఏర్పాటు చేసుకోకపోతే కనుక ఏమవుతుంది? ఇప్పుడైనట్టుగానే ఏ సవాల్ వచ్చినా జగనే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుకోవాలి. ఏ ఛాలెంజ్ వచ్చినా పార్టీ ఓడిపోయినా జనంలోకి వెళ్ళి నెలలు కాదు సంవత్సరాల తరబడి తిరుగుతూ మళ్ళీ కొట్లాటని మొదటి నుంచి షురూ చేసుకోవాలి. అంటే ఇదంతా దాహం వేసినప్పుడు బావి తవ్వే మెకానిజం. నీకు అన్నిసార్లు బావి తవ్వే ఓపిక, శక్తి, సమయం ఉంటాయా? ఉండవు కదా. మరి సిస్టమ్స్ ఏర్పాటు చేసుకోకపోతే ఈ డేటా సెంటర్ పబ్లిసిటీ కొట్టినట్టే ఎదురు దెబ్బలు లగాయించి తగులుతూ ఉంటాయి. ఓర్వకల్లు ఇండస్ట్రియల్ నాడ్ నెక్స్ట్ వస్తుంది, ఆ తర్వాత మెనీ మోర్ టు ఫాలో. మరి వైసీపీ ఒక్కడు కొట్టిన దెబ్బ, ఆ కొట్టినవాడు పార్టీ వదిలి వెళ్ళిపోయా. ఆ దెబ్బని తలుచుకుంటూ ఇలాగే ఎంతకాలం మూలుగుతూ ఉంటుంది? లేదంటే కోలుకొని ధీటుగా సమాధానం ఎప్పుడు చెప్పగలుగుతుంది? We have to wait and watch. మీరైతే ఏమంటారు?